నిద్రలో మనకు అనేక కలలు వస్తుంటాయి. అయితే వాటిలో చాలా కలలు మనకు గుర్తుండవు. కానీ కొన్ని మాత్రం పగలు కూడా వెంటాడతాయి. కొందరికి కలలో పాములు, పులులు తదితర జంతువులు కనిపిస్తుంటాయి. అలా కనిపించడం వెనుక అనేక కారణాలు ఉంటాయని కొందరు నమ్ముతారు. స్వప్నశాస్త్రంలో వీటి గురించి స్పష్టంగా వివరించారు. అలాగే ఈజిప్ట్, గ్రీస్ వంటి పురాతన నాగరికతల్లో కూడా కలలకు విశిష్ట స్థానం ఉంది. అప్పటి ప్రజలు కలలను దైవ సంకేతంగా లేదా శక్తిగా పరిగణించేవారు. అలాగే మన పూర్వీకులు కలలను దేవుడు ఇచ్చే సంకేతాలుగా కూడా భావించేవారు. మరి ఆ కలలు మన జీవితంలో జరగబోయే మంచి చెడులను సూచిస్తాయని తెలిపేవారు. కొందరికి కలలో ఆవులు కనిపిస్తాయి. మరి ఆవులు కలలో కనిపించడం మంచి సంకేతమేనా అంటే అవునని అంటుంది స్వప్నశాస్త్రం. కలలో తెల్లని ఆవు కనిపిస్తే మీకు త్వరలో మంచి ఫలితాలు వస్తాయని అర్థం. ఇన్నేళ్లు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో ఆవు పాలు తాగడం కూడా శుభప్రదమని పరిగణించబడుతుంది. దీని అర్థం త్వరలో మీరు అదృష్టవంతులవుతారు. అలాగే విపరీతంగా డబ్బు సంపాదిస్తారు. ఇది ఆరోగ్యం, సంపద, జ్ఞానం పెరగడానికి సంకేతం. అప్పటి వరకు అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఉపశమనం లభిస్తుంది. ఆవు దూడను కలలో చూడడం మంచిదని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఈ కల మీ జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. ఇది మీ ఆర్థిక లాభం, కెరీర్ అభివృద్ధికి సంకేతం. అంతేకాకుండా విదేశాలకు వెళ్లాలనుకునే వారి కల అతి త్వరలో నెరవేరబోతుంది అంటూ స్వప్నశాస్త్ర నిపుణులు చెప్తున్నారు.